ఒక దేశ ఆర్థిక వ్యవస్థ అదొక పెద్ద నీటి ట్యాంక్ లాంటిది అనుకుందాం. అందులో నీరు అంటే డబ్బు అన్మాట ఎప్పుడూ సరైన లెవెల్లో ఉండాలి. మరి ఒకవేళ నీరు, అదేనండి డబ్బు, మరీ ఎక్కువై పొంగిపోతే అప్పుడేం చేయాలి? సరిగ్గా ఇక్కడే మన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా రంగంలోకి దిగుతుంది, తన దగ్గరున్న ఒక హైటెక్ స్పాంజ్తో. ఇంతకీ ఏంటా స్పాంజ్, అది ఎలా పనిచేస్తుందో పదండి ఇప్పుడు తెలుసుకుందాం.
సరే, ముందుగా ఒక ప్రశ్న వేసుకుందాం. మార్కెట్లో అవసరానికి మించి డబ్బు సర్క్యులేషన్లో ఉందనుకోండి, అప్పుడేమవుతుంది? ఆలోచించారా ఎప్పుడైనా? దాని ఎఫెక్ట్ వస్తువుల ధరల మీద పడుతుంది, మన సేవింగ్స్ మీద పడుతుంది, చివరికి మొత్తం ఎకానమీనే అటూ ఇటూ చేస్తుంది. అవును, ఇంత పెద్ద సమస్యకు సమాధానమే ఈ VRRR అనే టూల్.
సో ఈ ఎక్సెస్ మనీని కంట్రోల్ చేయడానికి మన సెంట్రల్ బ్యాంక్ ఏం చేస్తోందంటే, అదేనండి మనమిందాక అనుకున్న ఆ హైటెక్ స్పాంజ్ను వాడుతుంది. హమ్మో, ఇదేదో నిజమైన స్పాంజ్ అనుకోకండి, కానీ పని మాత్రం అచ్చం దానిలాగే చేస్తుంది. ఎకానమీలో ఉన్న ఎక్స్ట్రా క్యాష్ మొత్తాన్ని మెల్లగా పీల్చేసుకుని అంతా బ్యాలెన్స్డ్గా, స్థిరంగా ఉండేలా చూసుకుంటుంది.
సరే, ఇంతసేపు హైటెక్ స్పాంజ్ అంటున్నాం కదా, ఇంతకీ ఏంటిది? దీని అసలు పేరేంటి? రండి ఇప్పుడు డీటెయిల్స్లోకి వెళ్దాం.
దీని ఫుల్ ఫామ్ వచ్చేసి వేరియబుల్ రేట్ రివర్స్ రెపో, షార్ట్గా VRR అని పిలుస్తాం. అబ్బో, పేరేదో పెద్దగా ఉందని కంగారు పడకండి, చాలా సింపుల్. పేరులోనే ఉంది అసలు విషయం. రివర్స్ రెపో అంటే ఏంటి? బ్యాంకుల దగ్గర నుంచి RBI డబ్బు తీసుకోవడం. మరి వేరియబుల్ రేట్ అంటే వడ్డీ రేటు ఫిక్స్డ్గా ఉండదన్నమాట. ఒక ఆక్షన్లో అంటే వేలంలో డిసైడ్ అవుతుంది. సో సింపుల్గా చెప్పాలంటే ఎక్స్ట్రా మనీని పీల్చేయడానికి పెట్టే ఒక కాంపిటేటివ్ ఆక్షన్ ఇది.
మరి పాత పద్ధతికి ఈ కొత్త VRRకి తేడా ఏంటి అని అడగొచ్చు. చూడండి, పాత ఫిక్స్డ్ రేట్ సిస్టంలో వడ్డీ రేటు ముందే ఫిక్స్ చేసుంటుంది, చాలా రిజిడ్గా ఉంటుంది. కానీ VRR అలా కాదు, ఇదొక పోటీ లాంటిది. బ్యాంకులు మాకింత వడ్డీ కావాలి అని బిడ్ చేస్తాయి. దీనివల్లేమవుతుందంటే ఇది మార్కెట్ కండిషన్స్కి తగ్గట్టుగా ఎప్పటికప్పుడు అడ్జస్ట్ అవుతుంది. చాలా ఫ్లెక్సిబుల్, చాలా స్మార్ట్.
ఓకే, VRR అంటే ఏంటో ఒక ఐడియా వచ్చింది. మరి ఈ ఆక్షన్ ప్రాసెస్ ఎలా జరుగుతుంది, స్టెప్ బై స్టెప్ ఎలా పనిచేస్తుందో ఇప్పుడు చూసేద్దాం.
ఏ ఆక్షన్ ప్రాసెస్లో మొత్తం 4 సింపుల్ స్టెప్స్ ఉంటాయి. ఫస్ట్, RBI ఒక అనౌన్స్మెంట్ ఇస్తుంది, మేం మార్కెట్ నుంచి ఇంత డబ్బును తీసుకోబోతున్నామని. వెంటనే బ్యాంకులు రంగంలోకి దిగుతాయి. అదే సెకండ్ స్టెప్, బిడ్డింగ్. మేమింత డబ్బు పార్క్ చేస్తాం, మాకింత వడ్డీ కావాలి అని తమ బిడ్స్ను సబ్మిట్ చేస్తాయి. ఇక మూడో స్టెప్, యాక్సెప్టెన్స్. ఇక్కడ RBI ఒక తెలివైన పని చేస్తుంది. ఎవరైతే తక్కువ వడ్డీ కొప్పుకుంటారో వాళ్ల బిడ్స్ నుంచి యాక్సెప్ట్ చేయడం మొదలుపెడుతుంది, తన టార్గెట్ రీచ్ అయ్యే వరకు. ఫైనల్గా ట్రాన్సాక్షన్. సెలెక్ట్ అయిన బ్యాంకుల నుంచి డబ్బు RBI దగ్గరకు వెళ్తుంది, అందుకుగాను బ్యాంకులకు వడ్డీ వస్తుంది. చూసారా ఎంత సిస్టమాటిక్గా ఉందో ఈ ప్రాసెస్?
అంతా బానే ఉంది. ఈ టెక్నికల్ డీటెయిల్స్ అన్నీ తెలుసుకున్నాం. కానీ అసలు పాయింట్కొద్దాం. ఇదంతా మన ఎకానమీకి ఎందుకంత ముఖ్యం? ఈ ఎకనామిక్ బ్యాలెన్సింగ్ యాక్ట్లో దీని రోల్ ఏంటి?
VRR లక్ష్యాలు మన ఎకానమీ హెల్త్కి చాలా చాలా కీలకం. చూడండి, సిస్టంలో ఉన్న ఎక్సెస్ డబ్బును తీసేయడం దీని మొదటి పని. అలా చేయడం వల్ల ఓవర్నైట్ ఇంట్రెస్ట్ రేట్లు స్టేబుల్గా ఉంటాయి. వడ్డీ రేట్లు కంట్రోల్లో ఉంటే ఆటోమేటిక్గా ఇన్ఫ్లేషన్, అంటే ధరల పెరుగుదల కూడా అదుపులో ఉంటుంది. ఇలా ఏడాది పొడవునా లిక్విడిటీని స్మూత్గా మేనేజ్ చేయొచ్చు. చూసారా, అన్నీ ఒకదాంతో ఒకటి ఎలా లింక్ అయ్యున్నాయో?
దీన్ని అర్థం చేసుకోవడానికి ఒక థర్మోస్టాట్ గురించి ఆలోచిద్దాం. పైన ఉన్న రెపో రేట్ అనేది హాట్ టెంపరేచర్ లిమిట్. కింద ఉన్న reverse repo rate cold temperature limit. RBI పని ఏంటంటే ఎకానమీ అనే రూమ్ని కరెక్ట్ టెంపరేచర్లో ఉంచడం. అంటే ఈ రెండింటి మధ్య ఉన్న టార్గెట్ జోన్లో మెయింటైన్ చేయడం. మన VRRR సరిగ్గా ఈ జోన్లోనే పనిచేస్తుంది. వడ్డీ రేట్లు మరీ పైకి వెళ్లకుండా, మరీ కిందకి పడిపోకుండా కరెక్ట్గా బ్యాలెన్స్ చేస్తుంది.
ఇక్కడొక చాలా ఇంపార్టెంట్ పాయింట్ గుర్తుపెట్టుకోవాలి. VRRR అనేది ఒక సర్జన్ వాడే కత్తి లాంటిది. చాలా ప్రిసైజ్గా, ఖచ్చితంగా పనిచేస్తుంది. అవసరమైతే RBI cash reserve ratio పెంచడం లాంటి పెద్ద సుత్తి లాంటి టూల్స్ కూడా వాడచ్చు. కానీ వాటితో ప్రాబ్లం ఏంటంటే అవి ఒక్కోసారి ఎకానమీకి గట్టి దెబ్బ తగిలించగలవు. అలాంటి రిస్క్ లేకుండా చాలా డెలికేట్గా, స్మూత్గా లిక్విడిటీని మేనేజ్ చేయడానికి ఈ ఫైన్ ట్యూనింగ్ టూల్ VRRని వాడతారు.
ఓకే, ఇప్పటిదాకా మనం థియరీ గురించి చాలా మాట్లాడుకున్నాం. ఇప్పుడు అసలు విషయానికి వద్దాం. రియల్ వరల్డ్లో ఈ VRR ఎలా పనిచేస్తుందో కొన్ని ప్రాక్టికల్ ఎగ్జాంపుల్స్తో చూద్దాం.
1 లక్ష కోట్ల రూపాయలు. ఊహించండి, ఎంత పెద్ద మొత్తమో! ఇది చిన్న అమౌంట్ కానే కాదు. 2025 స్టార్టింగ్లో కేవలం ఒకే ఒక్క 7 రోజుల ఆక్షన్లో RBI market నుంచి ఇంత పెద్ద మొత్తాన్ని లాగేయాలని టార్గెట్ పెట్టింది. దీన్ని బట్టే మనం అర్థం చేసుకోవచ్చు, సిస్టంలో ఎంత సర్ప్లస్ మనీ ఉందో, దాన్ని కంట్రోల్ చేయడం RBIకి ఎంత పెద్ద టాస్కో.
ఇప్పుడు ఈ టైం లైన్ చూస్తే మనకు రెండు డిఫరెంట్ స్టోరీస్ కనిపిస్తాయి. మార్చ్ 2022లో జరిగిన యాక్షన్కి పెద్దగా రెస్పాన్స్ రాలేదు. ఎందుకని? సింపుల్, బ్యాంకులకు వేరే చోట్ల ఇంకా మంచి రిటర్న్స్ వస్తున్నాయి. అందుకే వాళ్ళు ఇటువైపు పెద్దగా ఇంట్రెస్ట్ చూపలేదు. కానీ కట్ చేస్తే 2025 ప్రారంభంలో సీన్ రివర్స్. RBI చాలా యాక్టివ్గా ఇన్వాల్వ్ అయి ఒక మేజర్ యాక్షన్ ద్వారా భారీ మొత్తాన్ని లాగేసింది. దీన్ని బట్టి ఏమర్థమవుతోంది? VRR అనేది పరిస్థితులను బట్టి స్పందించే ఒక డైనామిక్ టూల్, అంతేగాని గుడ్డిగా పనిచేసేది కాదు.
ఈ మొత్తం కాన్సెప్ట్ను ఒక ఎక్స్పర్ట్ మాటల్లో చెప్పాలంటే, VRRR actions అనేవి ఎక్సెస్ లిక్విడిటీని మేనేజ్ చేయడానికి RBI చేతిలో ఉన్న ఒక ఫ్లెక్సిబుల్ మార్కెట్ రెస్పాన్సివ్ మెకానిజం. దీనివల్ల స్థూల ఆర్థిక స్థిరత్వం సాధ్యమవుతుంది. చూసారా, సింపుల్గా చెప్పాలంటే ఇది కేవలం ఒక టెక్నికల్ టూల్ మాత్రమే కాదు, మన మొత్తం ఎకానమీ స్టెబిలిటీకి ఒక మూలస్తంభం లాంటిది.
సరే, ముగింపుగా ఒక ఆలోచింపజేసే ప్రశ్నతో ముగిద్దాం. మనమిప్పుడు డిజిటల్ కరెన్సీల యుగంలో ఉన్నాం. టెక్నాలజీ చాలా వేగంగా మారిపోతోంది. ఇలాంటి టైంలో సెంట్రల్ బ్యాంకుల చేతికి రాబోయే నెక్స్ట్ హైటెక్ స్పాంజ్ ఏమై ఉంటుంది? ఫ్యూచర్లో మనీని కంట్రోల్ చేసే పద్ధతులు ఎలా మారబోతున్నాయి? దీనికి దొరికే సమాధానమే మనందరి ఆర్థిక భవిష్యత్తును డిసైడ్ చేస్తుంది.